తెలంగాణ రైతు భరోసాకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన వానాకాలం సీజన్ అమౌంట్ ఇప్పటివరకు అయితే రైతుల ఖాతాలో జమ కాలేదు. ఎందుకంటే ఈ రైతు భరోసా అనేది కేవలం ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో ఆ భూములకైతే ఇస్తామని సర్వేనైతే మొదలుపెట్టారు. అలాగే రైతుల నుంచి వారి యొక్క అభిప్రాయాలు అయితే ప్రభుత్వం అయితే సేకరిస్తూ ఉంది. ఈ అభిప్రాయ సేకరణ సర్వే పూర్తయిన తర్వాత ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన 7,500 రూపాయలు ఎకరాకు ఇస్తామని చెప్పడం జరిగింది. సంవత్సరానికి 15,000 రూపాయలు. దానిపై సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు 15 ఆగస్టు సందర్భంగా మాట్లాడడం జరిగింది. త్వరలో రైతు భరోసా పథకం అమలు చేయనున్నట్లు ఆయన అయితే చెప్పడం జరిగింది. రైతులకు సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలోనే రైతు భరోసా పథకం అమలు చేస్తామని గోల్కొండ కోటలో జరిగిన స్వాతంత్ర వేడుకల సందర్భంగా ఆయన ప్రకటించారు. సో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో త్వరలో జమ చేయనున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే వెల్లడించడం జరిగింది. ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేయనున్నారు.